హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది స్పెషల్గా నేతి బొబ్బట్లండి. అది కూడా హెల్దీగా తయారు చేశాను అనమాట నేను. అంటే మైదా పిండి వాడకుండా, ఇంకొకటి గోధుమ పిండి కూడా కాదండి, మల్టీగ్రెయిన్ ఆటాతో నేను వీటిని తయారు చేశాను. సో చాలా హెల్దీ కదా, ఎన్ని తినాలంటే అన్ని తినేయొచ్చండి. ఇవి సాఫ్ట్గా చక్కగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పూర్ణం పిండి కోసం ఒక కప్పు పచ్చిశనగపప్పులో ఇలా నిండుగా నీళ్లు పోసి ఒక గంట సేపు నానపెట్టండి. పప్పు బాగా నానితే ఇది బాగా మెత్తగా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇలా నానిన తర్వాత 2 సార్లుగా శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని ఈ పప్పు మునిగేటట్లుగా నీళ్లు పోసుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ మనకి పైన లేయర్ కోసం ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ ఆటా అండి, నేను ఇంట్లో తయారు చేశాను. ఇది ఒక కప్పు తీసుకోవాలి. దీనిలో చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇలా పిండిలో ఫస్ట్ కలపాలి. ఈ మల్టీగ్రెయిన్ ఆటాని మనం ఇంట్లో పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత దీనిలో తగినన్ని పాలు పోసుకుంటూ ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి కొంచెం లూజ్గా కలుపుకోవాలండి, అంటే మరీ లూజ్ అని కాదు, మరీ చపాతీ పిండిలా గట్టిగా కూడా అవసరం లేదనమాట. ఇది కొంచెం స్టిక్కీగా ఉంటుంది లూజ్ అవడం వల్ల. అప్పుడు కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసి మరొక 2 నిమిషాలు బాగా కలిపినట్లయితే సాఫ్ట్గా అవుతుంది. పిండి మనకి ఎంత సాఫ్ట్గా ఉంటే మనం పూర్ణం పెట్టి స్ప్రెడ్ చేసేటప్పుడు అంత ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఈ విధంగా పిండి మెత్తగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నాననిద్దాము. ఈలోపు మనం పూర్ణం తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, కుక్కర్లో వేసాం కదా పచ్చెనపప్పు, ఇవి బాగా ఉడికాయి. 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇక్కడ పప్పు వచ్చేసి మనకి బాగా మెత్తగా ఉడకాలి. బొబ్బట్టుకి పూర్ణం ఒకలా ఉండాలి, పూర్ణం బూరెలకి ఒకలా ఉండాలన్నమాట. బొబ్బట్టుకి బాగా మెత్తగా ఉడకాలి. ఇలా వాటర్ని వడకట్టుకోవాలి. ఈ వాటర్లో న్యూట్రిషన్స్ ఎక్కువ ఉంటాయండి, అవి వేస్ట్ కాదనమాట. ఏదైనా చారు రసము చేసుకుంటే దానిలో కలుపుకోవచ్చు. ఈ పప్పుని డైరెక్ట్గా పాన్లో వేసి ఇలా మ్యాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ మెత్తగా మెదపండి. ఇక్కడ దీన్ని మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, పప్పు ఆల్రెడీ మెత్తగా ఉడికింది కాబట్టి ఇలా మెదిపితేనే మెత్తగా అయిపోతుంది అనమాట. బాగా మెదుపుకున్న తర్వాత ఈ పాన్ని స్టవ్ మీద పెట్టేసి దీనిలోకి బెల్లం వేసుకోండి. బెల్లం వచ్చేసి ఒక పావు కేజీ కుందనమాట. ఇది అచ్చు పావు కేజీ ఉంటుంది కదా, సో దీన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అంటే ఇక్కడ మనకి బొబ్బట్టు పై లేయర్ అంటే పిండి లేయర్ కూడా ఈ స్వీటే కావాలి కాబట్టి ఇక్కడ పూర్ణంలో కొంచెం స్వీట్ ఎక్కువ ఉండేటట్లుగా చూసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటాయన్నమాట. ఇలా బెల్లం వేసిన తర్వాత కలుపుతూ ఉడికించుకున్నట్లయితే బెల్లం అంతా కరిగిపోయి ఇక్కడ ఈ మిశ్రమం బాగా లూజ్ అయిపోతుంది. ఇది దగ్గరకు అయ్యేంత వరకు ఒక 10 నిమిషాలు టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో అడుగంటుకోకుండా కంటిన్యూగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి.
ఇక్కడ పూర్ణం ఇలా తయారు చేసుకుంటే ఇది బాగా మెత్తగా ఉంటుంది. అలాగే మనకి బొబ్బట్లో కూడా ఈవెన్గా చివరి వరకు కూడా చక్కగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, ఒక 7-8 నిమిషాలకి ఇది ఇలా దగ్గరగా అయింది కదా, ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ నెయ్యి అండి, నేను ఇంట్లో తయారు చేశాను. సో ఈ నేతితోనే నేను ఇప్పుడు బొబ్బట్లన్నీ తయారు చేస్తాను. ఎప్పుడైనా మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి చాలా మధురంగా ఉంటుంది కదా, మంచి టేస్ట్ ఉంటుంది, సువాసన ఉంటుంది, అలాగే హైజీనిక్గా ఉంటుంది, హెల్దీ అనమాట. అన్ని విధాల మనం ఇంట్లో తయారు చేసుకునే ఏ ఫుడ్ అయినా హైజీన్ అలాగే హెల్దీ అండి. చూడండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంది. మరీ గట్టిగా ముద్దలాగా అవనవసరం లేదనమాట. ఇలా దగ్గరకైతే చాలు. ఇక స్టవ్ ఆపేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఉంచండి. పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేటప్పటికి ఇది కొంచెం గట్టిగా లడ్డు చుట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ పూర్ణం పిండి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దీని నుంచి చిన్న చిన్న లడ్డూల్లాగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మనం చేసుకునే లడ్డు సైజును బట్టే మనకి బొబ్బట్టు అనేది పెద్దది చిన్నది అనేది వస్తుందండి. సో మీకు ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ కొలతకి నాకు ఇలా ఒక 11 లడ్డూలు మాత్రం అయ్యాయి. సో ఈ లడ్డూలను పట్టి పిండి కూడా మనం బాల్లాగా చేసుకోవాలి. అంటే ఈ లడ్డూ సైజుకి ఇంకొంచెం మాత్రమే కొంచెం పెద్ద సైజుగా ఉంటే చాలు. మరి పై లేయర్ ఎక్కువగా ఉన్న బొబ్బట్టు అనేది అంత టేస్టీగా రాదనమాట. సో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బొబ్బట్టు తయారు చేసుకోవడం కోసం ఇలా బటర్ పేపర్ తీసుకోవాలి. అలాగే దీనిపైన నెయ్యి అప్లై చేసి ఇలా ఫస్ట్ పిండిని ఇలా కొంచెం ఫ్లాట్గా చేసుకున్న తర్వాత దీని మధ్యలోకి ఈ పూర్ణం బాల్ను పెట్టేసి ఈ విధంగా ఈ బాల్ని పూర్తిగా కవర్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తయారు చేసుకోండి, మీకు చాలా ఈజీగా వస్తుంది. ఇక్కడ మనం చపాతీ కర్రతో రోల్ చేసుకుని అవసరం లేదనమాట. ఇక్కడ పిండి చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి ఇలా మనం చేత్తో స్ప్రెడ్ చేస్తేనే ఈజీగా అలాగే పల్చగా చక్కగా స్ప్రెడ్ అవుతుందండి. ఇలా కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేయండి. ఎక్కడా పగుళ్ళు లేకుండా పూర్ణం బయటికి రాకుండా పర్ఫెక్ట్గా పూర్ణం కూడా లోపల రోటీ లోపల చక్కగా స్ప్రెడ్ అయి ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ పక్కన స్టవ్ మీద పాన్ వేడి చేసుకోవాలి. పాన్ వేడిగా ఉన్నప్పుడు ఈ బటర్ పేపర్తో సహా ఈ పాన్లో దీన్ని బోర్లించేసి ఆ తర్వాత బటర్ పేపర్ ఈజీగానే తీసేయొచ్చు అనమాట. దీనిపైన నెయ్యి అప్లై చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో చక్కగా మాడిపోకుండా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా రోస్ట్ చేసుకోండి. నెయ్యి అంతే అప్లై చేసుకుంటే ఇవి అంత టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే ఇవి నేతి బొబ్బట్లు కదండి. సో నెయ్యి మనం వేసుకున్న దాన్ని బట్టే ఆ మధురమైన రుచి అనేది వస్తుంది. సో ఈ విధంగా చక్కగా రోస్ట్ చేసేసుకుని తీసుకోవాలి. పై లేయరు అంటే పిండి లేయరు పల్చగా ఉంటుందండి కాబట్టి త్వరగానే రోస్ట్ అవుతాయి. సో సెగ తక్కువ పెట్టుకొని తయారు చేసుకోండి. ఇలా ఈజీగా చేసుకోవచ్చు.
చూడండి, మనం ఎక్కడా మైదా వాడలేదు, అలాగే మల్టీగ్రెయిన్ ఆటాతో తయారు చేసుకున్నాం కాబట్టి నెయ్యి, బెల్లము ఇందులో అన్నీ హెల్దీయే కదా. సో ఎన్ని తినాలన్నా సరే భయపడకుండా, ఏ విధమైన టెన్షన్ లేకుండా చక్కగా తినేయొచ్చు. చూడండి, ఈ విధంగా నేను అన్నీ తయారు చేశాను. ఇవి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ఈ ఉగాదికి ఇలా హెల్దీగా తయారు చేసుకొని చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, నచ్చుతాయి కూడా. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మల్టీగ్రెయిన్ ఆటా కూడా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, హెల్దీగా టేస్టీగా సాఫ్ట్గా ఉండే నేతి బొబ్బట్లు రెడీ. మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.